కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్న వేళ పెద్దపల్లిలో మాత్రం వ్యాపారులు టన్నుల కొద్ది కూరగాయలను ఉచితంగా అందించారు. పట్టణవాసులు ఇదే అదనుగా తరలివచ్చి తమకు నచ్చిన కూరగాయలను ఉచితంగా పట్టుకెళ్లారు. అవాక్కయ్యాము అనుకోకండి, ఇది నిజమే. పెద్దపల్లి కూరగాయల మార్కెట్లో హోల్సేల్ రిటైల్ కూరగాయల వ్యాపారుల మధ్య వివాదం నెలకొంది. ఒప్పందం ప్రకారం హోల్సేల్ వ్యాపారులు రిటైల్గా కూరగాయలు అమ్మరాదనే నిబంధన ఉంచింది. కానీ వారు తమ నిబంధనలను అతిక్రమించి కిలోల చొప్పున కూరగాయలు రోజు మొత్తం అమ్ముతుండడంతో ఆగ్రహించిన రిటైల్ వ్యాపారులు కూరగాయలన్నీ ఫ్రీగా పంచిపెట్టారు.
హోల్సేల్ వాళ్ళు అన్నప్పుడు హోల్సేల్గా అమ్ము అంటే వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా వింటలేరు. అందు గురించి మేము బంద్ పెట్టినాము. దాని గురించి మా దగ్గర కూరగాయలు బాగా మిగిలిపోయినాయి. అవి వేస్ట్ చేయొద్దని చెప్పి ప్రజలందరికీ పంచుతున్నాము. ఇప్పటి వరకు 1000-1500 మందికి పంపిణీ చేసినాము. ఇంకా కూడా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు అంత మాలు ఉన్నది, పొద్దున్న నుండి సాయంత్రం వరకు పంచే అంత మాలు మా దగ్గర మిగిలింది. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా వింటలేరు. వాళ్ళు అట్టనే అమ్ముతాం, మీరు ఏం చేస్తారో చేసుకోరాదు అని ఎన్నో నానా మాటలు అంటున్నారు. దాని గురించి మేము రిటైల్ కూరగాయల మార్కెట్ బంద్ పెట్టి కూరగాయలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. దీనిని అధికారంలో మమ్మలను అధికారులు కానీ ఎవరు కానీ మమ్మల్ని అనగా ఆలోచించి మాకు న్యాయం చేకూర్చాలని చెప్పి.
అర్ధ కిలో ఇవ్వబట్టరి, 5 రూపాయల కొత్తిమీరకు సోరకాయ అన్నీ వాళ్ళే ఇవ్వబట్టరి. మొత్తం 12 1 దాకా సాయంత్రం కూడా కుప్పలు పెట్టి అమ్ముతారు. మా దగ్గరికి వచ్చి ఎవరు కొంటారు? పైసలు మీద పడతానని పనికిపోతాను నేను. 5 కిలోలు దాటి నాకు ఇచ్చేది ఉంటే ఎవరైనా అరకిలో కిలో కొంటారు.